గౌరవనీయులైన రఘురామయ్య గారికి నమస్కారములు మీ అబ్బాయి రవి గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి బయలుదేరి వస్తే ఒక ఆత్మహత్యను నివారించిన వారు అవుతారు భవదేవుడు భవానీ ప్రసాద్ ప్రిన్సిపల్ ఎంఆర్సి కాలేజ్ మీ అబ్బాయి రవి ప్రవర్తన ఏం బాగోట్లేదు అయితే వాడు మా రవి అయి ఉండడు తమ పిల్లల గురించి పెత్తండ్రి అలాగే అనుకుంటాడండి కానీ మీ వాడు సామాన్యుడు కాదు కొత్తగా చేరిన స్టూడెంట్స్ ని ర్యాగింగ్ చేయటం ఆడపిల్లలను అల్లరి చేయటం లెక్చరర్స్ ని ఏడిపించడం మా ప్రిన్సిపాల్ గారిని కూడా ఏడిపిస్తున్నాడు అండి మీరు మా వాడి మీద వేస్తున్న అభాండాలు నమ్మలేకపోతున్నాం వాట్ నావి అభాండాలా వాట్ డూ మీన్ బై అది కాదు రే రంగా నువ్వు ఊరుకో సార్ మా వాడు నో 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 మీరు వెళ్ళి కాసేపు పక్కన వెయిట్ చేయండి నేను మీ వాడిని పిలిచి విచారిస్తాను అతనే ఏమిటో అతని ప్రవర్తన ఏమిటో మీకే తెలుస్తుంది ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు ఏంటి పిలిచారట వాట్ ఇస్ ద మ్యాటర్ మొన్న కాలేజీలో కొత్తగా చేరిన సుబ్బారావు అనే కుర్రాన్ని నువ్వు ర్యాగింగ్ చేశావు ఫలితంగా అతని కాలు విరిగిపోయింది దానికి నీ సమాధానం ఏంటి పుత్తూరు కట్టు కట్టించుకోమనండి కొత్తగా కాలేజీకి వచ్చిన వాళ్ళని ర్యాగింగ్ ఆచారం దానికి ఇప్పుడు ఏంటండి నా ఆ అలా రాణి అనే అమ్మాయితో నువ్వు తిరగటం అందరికీ తెలుసు ఆ అమ్మాయి జీవితాన్ని నువ్వు నాశనం చేశావు ఆ పెళ్లి ఇప్పుడు గర్భవతి నాకు తెలియకుండా మీకెలా తెలుసు సార్ మీ దగ్గరకు వచ్చి చెప్పుకుందా లేకపోతే ఏంటి సార్ నాలాంటి గ్లామరస్ అబ్బాయికి పది మంది మీరంటున్నట్టు ఆ అమ్మాయిని నేను అనుభవిస్తే ఆ అమ్మాయి కూడా నా వాళ్ళ అనుభూతిని పొందింది ఇది తప్ప తప్పు అని మీరనుకుంటే ఆడవాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి పూజించుకోండి కాని నేను చేసేది ఇంతే అమ్మాయి రాణి రాణి ఇతను చెప్పిందంతా విన్నావు కదా నువ్వేమైనా చెప్పదలుచుకుంటే నిర్భయంగా చెప్పు ఆడపిల్లైనా కావాలని కాలు జారుతు ప్రేమించిన వాడు తనే సర్వస్వాని నమ్మించినప్పుడు విచక్షణ పోవచ్చు నన్నంత నమ్మించి దుర్మార్గానికి హద్దులు ఉండవని నిరూపించాడు ఈ మహానుభావుడు ఆ అమ్మాయి అభిప్రాయం నీ అభిప్రాయం తెలుసుకున్నాను ఇంకా మీ అమ్మా నాన్నల అభిప్రాయం తెలుసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే మా ఇంటికి వెళ్ళండి వాళ్ళు మన క్యారెక్టర్ కి యూ సర్టిఫికెట్ ఇస్తారు అక్కర్లేదు రఘురామయ్య గారు దయచేయండి విన్నారా మీ అబ్బాయి మాటలు అమ్మాయి పక్కన నిలబడు చెల్లి నువ్వు కూడా రే ఇప్పటి వరకు నువ్వు ఆడదాని గురించి మాట్లాడిన మాటలు తిరిగి ఒక్కసారి మాట్లాడు అమ్మా చెల్లి కూడా ఆడవలేరా మాట్లాడు అమ్మా చెల్లి దానిలా ప్రార్థించే మనుషులు కాదు అవును అవును అటువంటి పవిత్రమైన ఇంట్లో దుర్వాసన కొట్టే మాటలతోనూ చేతలతోనూ నువ్వు ఒక్కడే ఏం చేద్దాం అనుకుంటున్నావు అది కదా నేను కానీ భ్రాతలుగా భావించి అనుపించాను నిజంగా ప్రేమించుంటే ఆ అమ్మాయి తల్లెవరు తండ్రి ఎవరు సంప్రదాయం ఏంటి అని తెలుసుకున్నాను కదా దాని గురించి ఆలోచిస్తారంట పెళ్లి చేసుకుంటావా లేదా మీరు ఇద్దరు మరి కూడా ఆ పెళ్లికి అన్యాయం చేయి కళ్ళే జరగకపోతే అందరం కలిసి నీతో పాటు మేము చేస్తా ఉన్నా చెప్పు ఆ పిల్లరా నీ కొత్త కోడలో ఆ పిల్ల ఎవరు కనుక్కో చూద్దాం నీ వేలువేరేమని మేనకోళ్ళలో అంటే నీ సొంత చెల్లెలు సవితికి కూతురు ఈ నాకీపే నీ కొత్త కోడలకి జన్మభూమి గుర్తుందా అప్పుడప్పుడప్పుడు నా ముఖం మీద నా కొడుకు చేత చేతమ్మే ఇచ్చావు ఇప్పుడు నీకు గుర్తొచ్చుంటే ఆ ఉమ్మ అప్పుడే తుడుచుకుంటే పోయింది కానీ ఇప్పుడు నీ మొహం మీద పడబోయే ఉమ్ము లైఫ్ బై సబ్బుతో తోకు చెరిగిపోకుండా పర్మనెంట్ గా ఫిక్స్ అయిపోతాయి అరవకర నా కొడక పైకి లేకుండానే మీ ఫ్యామిలీ అఫేర్ అంతా